నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ లక్కరాజు నిర్మలమ్మ గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కొంతమంది ఇళ్లలోకి వెళ్తే అసలు ఉండాలని కూడా అనిపించదు. అంటే చూడడానికే చాలా అశుభ్రంగా, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి అనిపించవు. ఎప్పుడు వెళ్ళిపోదామా ఇక్కడ నుంచి అనే అంత గలీజ్గా ఉంటాయి కొన్ని కొన్ని ఇల్లులు.
అబ్బో! అవును. అవును.
అయితే ఇలా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అంటారు, దరిద్రం ఉంది వాళ్ళ ఇంట్లో, అసలు లక్ష్మీదేవి ఉండదు ఇట్లాంటి కాడ, అలక్ష్మి ఉంటుంది అని చెప్పి.
అవును. ఉండదు. అవును. అవును.
అంటే అలక్ష్మి ఉంది అని చెప్పడానికి ఒక అపరిశుభ్రమే కాదు, కొన్ని కొన్ని సంకేతాల రూపంలో కూడా మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుందంటారు కదమ్మా.
తెలుస్తాయి. తెలుస్తాయి ఆ ఇంట్లో. అవును.
ఏంటి ఆ సంకేతాలు? ఒకవేళ అలా ఉంది అని అంటే, ఆ సంకేతాలు కూడా ఉన్నాయి అని అంటే, ఆవిడని బయటికి పంపిస్తే గానీ ఆ లక్ష్మీ అమ్మవారు లోపలికి రాదు.
<laughs>
అలా ఈవిడిని బయటికి పంపించి ఆవిడ లోపలికి రావాలంటే ఏదైనా స్తోత్రం కానీ మంత్రం కానీ ఉంటే వివరించండి.
స్తోత్రం గాని, మంత్రం గాని వాళ్ళ బుద్ధి సరిగ్గా ఉండాలంతే.
అంతే అంటారా?
<laughs> ఫస్ట్ బుద్ధి.
ఆ <laughs> బుద్ధిని మించిందే లేదు.
<laughs> స్తోత్రాలు, మంత్రాలు రావాలన్నా కూడా బుద్ధి మారాలి.
<chuckles> ఆ!
ఎప్పుడైతే మనిషిలో తనలో ఆలోచన, ఎందుకు ఒక ఇల్లు అనేది ఇలాగే ఉంటుందా?
హ్మ్.
నేను నా విద్యుక్త ధర్మాన్ని చేసుకుంటున్నానా?
హ్మ్.
చెప్పులేసుకున్నాను, దాని మీద ఒక కృతజ్ఞత భావం లేదు, విసిరి పడేశాను. టవల్ పెట్టి తుడుచుకున్నాను, ఎంత గలీజుగా పడేశాను, దానికి ఒక కృతజ్ఞత. అన్నం తిన్నాను, కంచంలో నేను పెద్దవాణ్ణి, నేను పడేశాను.
హ్మ్.
నువ్వు ఎట్లా పడేస్తావో నీ పిల్లలు కూడా అట్లే పడేస్తారు కదా. నువ్వు తల్లివి, నువ్వు ఎట్లా పడేస్తావో నీ పిల్లలు కూడా అట్లే పడేస్తారు కదా.
అంతే కదా. అవును.
నువ్వు శుభ్రంగా ఉంటే అమ్మ శుభ్రం చేస్తుందని చెయ్యరు కదా పిల్లలు కదా.
హ్మ్. అవునమ్మా, అవును. చూసి నేర్చుకుంటూ ఉంటారు.
చేస్తుంది అని కూడా చెయ్యరు, చెయ్యకపోతే ఇక అసలే చెయ్యరు.
హ్మ్. అవును.
రెండు ఉన్నాయి అక్కడ, రెండు ఉన్నాయి అక్కడ.
ఉన్నాయి. ఉన్నాయి. హ్మ్.
కాబట్టి ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి కృతజ్ఞత లేకుంటే, కృతజ్ఞత అంటే కంచం తినేదాని మీద కానీ, చేసుకునే చెంచా మీద కానీ, ఆ ఇల్లు అద్దిల్లు అనుకో, ఎంత గలీజు లేపుతారంటే అంత గలీజుగా ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఒక్కనాడు ఇట్లా పాజుట్లు దులుపరు. ఒక బండలకైతే వారానికి ఒకనాడు, కిరాయి ఇల్లే కదమ్మా, ఎందుకు వారానికి ఒకనాడు దుడు చాలు పనామంటది. వాళ్ళు మంచిగా వారానికి ఒకనాడు, మీరేమో రోజు తుడిపించమంటారు అబ్బా
<laughs> మీ ఇంట్లో అంటుందా?
పనోళ్ళు కూడా రోజు తుడిచిందే తుడవమంటావు, పొద్దున్న తుడుస్తా, మధ్యాహ్నం తుడుస్తా, ఇంకా తుడవమంటావు.
<laughs> ఆ!
నాకేమో ఇంత దుమ్మున్నా ఇంత చెత్తున్నా నేను కానీ మా వారు కానీ మా పిల్లలు కానీ అస్సలు యాక్సెప్ట్ చేయం.
హ్మ్. హ్మ్.
ఆ శుభ్రత జీన్స్ నుంచి వచ్చిందేమో మనకు తెలీదు.
అంతే.
సత్యనారాయణ వ్రతం జరిగిందనుకో, సాయంత్రానికల్లా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన ఛాయలు ఉండకూడదు మా ఇంట్లో. అంత శుభ్రం మా ఇంట్లో, టోటల్గా అంత శుభ్రం.
ఆహా! ఓకే.
యుఎస్ నుంచి ఒక హోమం చేశాము మా బావగారింట్లో. యుఎస్ నుంచి పిల్లగాడు వచ్చాడు, కొడుకు, మా బావగారి కొడుకు వచ్చాడు. ఏదో హోమం చేశాము అంతా. ఆ పిల్లగాడు ఇది ఇట్లా ఊడ్చేదాంట్లాగా మిషన్ ఉంటుంది, ఆ మిషన్ పెట్టి ఇట్లా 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 అంటున్నారు. అందరూ ఉన్నారు, ఇంకా ఇంకా అయిపోలేదు, వాక్యూమ్ లాంటిది, ఇంకా అందరు ఉన్నారు, చుట్టాలందరూ కూర్చొని ఉన్నారు.
Vacuum cleaner. ఆ!
ఆ పిల్లగాడు ఇట్లా ఇట్లా ఇట్లా, ఎందుకురా నాన్న ఊడుస్తున్నావు?
నాకు నాకు తెలుసు కదా జీన్స్. అందుకు పెద్ద పిన్ని అక్షింతలన్నీ కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి, అక్షింతలు అన్నీ పుల్లలు కాళ్ళకు గుచ్చుకుంటున్నాయని ఊడ్చేశాడు.
పిన్ని.
కొందరు ఇళ్లల్లో చూస్తాం నాన్న, సంవత్సరం క్రితం పట్టిన తోరణాలు అట్లేగా ఉంటాయి.
బూజు.
ఎప్పుడో వాళ్ళ వాళ్ళు ఎవరో గిఫ్ట్ ఇచ్చి ఉంటారు, దాని నిండా దుమ్ము పేరుకుపోయి ఉంటుంది, అవి అట్లే ఉంటుంది.
హ్మ్.
మంచిగా మేకప్లు చేసుకుంటారే, ఒళ్ళు మేకప్ చేసుకుంటారు, మంచి మంచి చీరలు కట్టుకుంటారు, కమగుమగుమగుమలాడే వంటలన్నీ తింటారు.
ఆ!
కానీ ఇంట్లో చీపురయ్యరు, ఊడవరు. ఆ జాలాట్లకు పోతే అది ఇంత పాకర పట్టు ఉంటుంది. ఇంటి ముందుకు పోతే రోజు ఆ ఊడిచిన ఛాయలు కూడా ఉండవు.
చెత్త. హ్మ్.
ఆ పని మనిషి వస్తుంది, పని చేస్తుంది. కింద తుడిచిన గుడ్డ అదే ఉంటుంది, డైనింగ్ టేబుల్ తుడిచిన గుడ్డ ఒకటే ఉంటుంది, స్టవ్ తుడిచిన గుడ్డ ఒకటే ఉంటుంది.
ఛీ!
ఎందుకే పని మనిషి అంటే మూడేళ్ల నుంచి ఆ పని మనిషే ఉంది. మరి మా ఇంట్లో రెండు వారం రోజులకు పని మనిషి మానేసింది. ఎందుకు మానేసింది?
శుభ్రం ఎక్కువైపోయింది ఈడ.
సిస్టమేటిక్గా కత్తి పెట్టే చోట కత్తే పెట్టాలి, చెంచాలు పెట్టే చోట చెంచాలే పెట్టాలి, గ్లాసులు పెట్టే చోట గ్లాసే పెట్టాలి.
హ్మ్.
ఆ కడిగిన గిన్నెలు మా చెల్లి అత్తగారు వేడి నీళ్ళతో కడిగించేవాళ్ళు తెలుసా.
హ్మ్.
మళ్ళీ మా చెల్లి వచ్చి ఏడుస్తుండే, కానీ ఆవిడ హైజీన్ డాక్టర్స్ వాళ్ళ ఇంట్లో అంతా.
హ్మ్.
ఎవరైతే పని మనుషులు సరిగ్గా కడగరో ఆ కడిగిన గిన్నెల్లో కడిగితే రోగాలు వస్తాయని మళ్ళీ వేడి నీళ్ళతో కడిగించేది.
హ్మ్.
కాబట్టి ఎక్కడ శుభ్రం ఉంటుందో అక్కడనే లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ శుభ్రత లేదో అంటే ఆ ఇల్లు శుభ్రతగా లేదంటే వాళ్ళ మనసులు కూడా అంత గలీజ్గా ఉన్నట్టు లెక్క. ఎప్పుడైతే ఇల్లును చూసి ఇల్లాలిని చూడు అంటారు నాన్న, అంటే ఆ ఇంట్లో మొగ కా మేల్ కానీ ఫీమేల్ కానీ అధికారికంగా ఉన్నవాళ్ళు ఎప్పుడైతే శుభ్రతను పాటిస్తారో అప్పుడు వాళ్ళ ఇంట్లో బుర్ర ఎప్పుడైతే సాఫ్గా పనిచేస్తుందో ఆర్థికంగా లోటు ఉండదు.
హ్మ్.
బుర్ర ఎప్పుడైతే సాఫ్గా పనిచేస్తుందో వాళ్ళ పనులు సక్సెస్ఫుల్గా అవుతాయి. అద్దెంట్లో ఉన్నామని ఇంత గలీజు లేపుకొని ఎవరైనా అద్దె ఇల్లు ఖాళీ చేసిపోతే వాళ్ళ లాట్రిన్లు కిచెన్లు దుబాయ్లో ఖచ్చితంగా మార్చ మారుస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక అద్దె అద్దెకుండి వాళ్ళు వెళ్ళిపోతే బాత్రూమ్ టాయిలెట్ మా అదే అదే ఉంటుంది కదా టాయిలెట్ కిచెన్ గట్టు పూర్తిగా తీసేసి మళ్ళీ బండలేసి వేరే వాళ్ళ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
అవును. హ్మ్. రెనోవేట్ కంప్లీట్‌గా. హుహు.
ఇక్కడ హైదరాబాద్లో కూడా అట్లాగే.
ఇప్పుడు అదే సిస్టమ్ వచ్చింది.
ఎందుకంటే ఊడవరు తుడవరు కడగరు, అద్దిల్లే కదా అని. వాళ్ళకు జన్మలో కూడా ఈ భూ భూతల్లి ఏం చేస్తుంది, వాళ్ళకు సొంత ఇల్లు ఇవ్వదు. అద్దెలను కూడా నా ఇల్లు అనుకోని చేస్తేనే వాళ్ళకి ఇల్లు వస్తుంది, లేకపోతే ఇల్లు రాదు.
హ్మ్.
ఇంటి రహస్యం ఇదే.
హ్మ్.
మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు.
ఆ!
ఫోన్ చేసి, అమ్మా నేను మోషన్ రాదు నాకు,
<chuckles>
డాక్టర్ దగ్గరికి పోయి ఇనిమా తీసుకుంటే కానీ రాదు, వాడు ఒక ఇంజెక్షన్ చేసి నా మూలాధార అది దొడ్డు మూల మోషన్ పోయేదానికి ఇంజెక్షన్ ఇచ్చి వెడల్పు చేస్తే కానీ అతనికి మోషన్ రాదు, వారానికి ఒక రోజు తీయించుకోవాలంట దవాఖానకు వచ్చి.
అయ్యో! హ్మ్.
ఎక్కడో ఆంధ్రాలో దూరంలో ఉంటాడు ఆయన. ఈ తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకేమో పక్షవాతం లాగా వచ్చి భూమి మీద నుంచి లేవలేకుండా అక్కడే ఏదో పుండు పడిపోయిందట మోషన్ దగ్గరే.
అయ్యో!
అందరికీ మూడు ముగ్గురు ముగ్గురు కొడుకులట, ముగ్గురు కొడుకుకి అట్లనే ఉందట.
ఆ!
మీ నాయన ఎట్లుండే అని అడిగిన నేను.
హ్మ్.
ఆయన అంటే జీ డిఎన్ఏ వాళ్ళు వచ్చిందేమో అని చూస్తాను కదా నేను.
అవును. జీన్స్.
నేను పరీక్ష చేసినప్పుడు అన్ని రకాలైన క్వశ్చన్స్ నేను వేస్తాను. డిఎన్ఏ వల్ల వచ్చిందేమో అని అనుకోని, పోనీ ఆ మీ తాతలు ముత్తాతలు వాళ్ళు ఎట్లా ఉన్నారు అని అడిగిన, అంటే they are good అన్నాడు. మూడు తరాల నుంచి ఇది వస్తుంది, తాత తండ్రి వీళ్ళు, ఈ ఈ ఈయనకు ఈయన పిల్ల, ఈ మూడు తరాలే ఇలా వస్తుంది.
వస్తుంది. హ్మ్.
అంతకుపూర్వం అట్లా లేరు.
హ్మ్.
అంటే పోనీ నేను అనుకున్న డిఎన్ఏలో కూడా వస్తుంది కదా, డిఎన్ఏలో కూడా పాపం వస్తుంది.
అవును.
అద్దె ఇంట్లో ఉంటేనే అట్లాంటివి వస్తాయి, అద్దె ఇంట్లో ఉండి పట్టించుకోకపోతే వస్తాయి, లేకపోతే ఇంకొక రీజన్ ఉంది చెప్తాను.
హ్మ్.
అయితే అతన్ని నేను అడిగిన క్వశ్చన్ ఏమిటిదంటే, పోనీ నాన్న మీ ప్రాపర్టీ ఎక్కడి నుంచి వచ్చింది మీకు అని అడిగిన.
హ్మ్.
మా నాన్న మా ముత్తాత ఒకళ్ళ ఇంట్లో రెంటుకుండి వాళ్ళతోటి కొట్లాడి ఆ ఇల్లు రాయించేసుకున్నాడు మాదని,
దౌర్జన్యంగా.
దౌర్జన్యంగా. అద్దింట్లో ఉండే ఓనర్స్ని సతాయించిన, అద్దింట్లో ఉండి ఓనర్స్ ఇల్లును ఇల్లును ఇంత గలీజ్ చేసిన లక్ష్మీ కటాక్షం ఉండదు, సొంత ఇల్లు రాదు.
గలీజ్ చేసిన.
అంటే భూదేవి అనేవి భూచక్రం అంటే మూలాధార చక్రం ఆటోమేటిక్. విశ్వ నియమాలు తెలుసుకుంటే ఎవరు తప్పు చేయరు నాన్న.
హ్మ్.
అవే విశ్వ నియమాలు నేను రీసెర్చ్ చేసింది బంగారు తల్లి. అట్లా వాళ్లకు ఏమైపోయిందంటే, ఎవరైతే ఇంటి ఓనరు ఎంత కసిగా ఎంత బాధపడుతూ ఏడ్చాడో వాళ్లకు మూలాధార చక్రం క్లోజ్ అయిపోయి మోషన్ రాదు.
హుహుహు.
చూసావా, మూడు తరాల వరకు. ఏంది నాన్న అంటే మా తాత ఒక ఇల్లు దొబ్బేసిండని చెప్పిండు వాడు.
హుహు.
ఇంట్లో కిరాయకుండి ఆ ఇల్లు నాది అనగానే వీళ్ళకు మూడు తరాల వరకు మోషన్ రాకుండా అయిపోయింది.
హ్మ్.
అంటే అద్దింట్లో ఉండి ఎవరైతే శుభ్రం చేయరో, దర్వాజలు ఇరగ్గొట్టి ప్లగ్గులు పీకేసి ఇది చాలా గలీజ్ చేసి పెట్టి వెళ్ళేటప్పుడు మొత్తం చండాలం చేసి పెట్టి వెళ్ళిపోతారు.
అవును. చేస్తుంటారు. వెళ్తారు. అవును.
ఆ ఇంటి ఓనర్ బాగు చేయించుకుంటందుకు ఎంత బాధపడతాడు, ఎంత బాధ అయితే అతను పడతాడో ఆ భూతల్లి యాక్సెప్ట్ చేస్తుంది.
పాపం. హ్మ్.
ఎందుకంటే ఇల్లు కట్టడానికి ఓనర్ ఎంతో కష్టపడితే కానీ ఆ ఇల్లు తనది కాదు.
అవును.
అలాంటప్పుడు అద్దెకుండే వాళ్ళు ఇలా చేస్తే వాళ్ళకు మూలాధార చక్రం క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
అద్దె ఇంట్లో ఉండి ఓనర్స్ని సతాయించిన ఆ మూలాధార చక్రం ప్రాబ్లం, బ్యాలెన్స్డ్ మైండ్ రాదు దానివల్ల. ఏమ్మా ఎంత డబ్బు ఉంటే ఏం లాభం, ఫైల్స్ ప్రాబ్లమే వచ్చి రోజు బ్లడ్ పడుతుంటే ఏం తింటాడు వాడు.
అవును. అవును.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లు శుభ్రం చేసుకోవడం అనేది, లక్ష్మి అంటే ఏంటి తెలిసిన, చిన్నటి కమలంలో అమ్మవారిని చూపించారు నీకు, లక్ష్మీదేవిని చూపించారు. కమలం నువ్వు ముట్టుకుంటేనే ఇలా పడిపోతుంది కదా, దాంట్లో ఒక మనిషి కూర్చోగలుగుతుందా?
కానీ కూర్చుంది.
కూర్చున్నది అన్నట్టుగా చూపించడంలో ఉద్దేశం ఏంటి? అన్ ఇల్లు అనేది కూడా కమలంలాగా శుభ్రంగా ఉన్న ప్లేసుల్లో, నీట్గా ఉన్న ప్లేసుల్లో, ప్రేమగా ఉన్న ప్లేసుల్లోనే ఆమె నివాసం ఏర్పరచుకుంటుంది.
నీలమ్మ హ్మ్.
అక్కడ నుంచి దుమ్ము గార్చి డ్రైనేజీలు కారిపోతూ, ఇంకా ఏడుది ఈ రోజుల్లో లాట్రిన్లు, బాత్రూమ్లు ఇంట్లోనే ఇంటర్నల్ అటాచ్డ్ బాత్రూమ్లు. ఆ బాత్రూంలోకి పోయి నీళ్లు పోయకుండా వస్తారు, కంపు వాసన ఇల్లంతా నిండిపోతుంటుంది. ఏరా ఎవరు పోయినరా అంటే ఇంట్లో ఎవడో వాడు పోయింటాడు, ఎవడు చెప్పాడు వాడు నేను నీళ్లు పోయలేదని ఎవరు చెప్పరు. అట్లాంటిది కిరాయికు ఉండేవాళ్ళు ముగ్గురు ముగ్గురికి కనుక ఒక బాత్రూమ్ ఉంటే కనుక ఇంకా బాత్రూమ్ని ఎవరికి అడుగుతారు నాన్న, అంత గలీజు ఉంటుంది. కాబట్టి అద్దెకు ఉండే వాళ్ళందరూ చాలా జాగ్రత్త. అలక్ష్మి అంటే ఇదే, ఇంటి ఓనర్ని కష్టపెట్టొద్దు. ఈ భూతల్లి అన్నీ రికార్డ్ చేస్తుంది నీకు, ఇది రికార్డ్ చేసి నీకు అలక్ష్మిని ఇస్తుంది. మనసులో కూడా ఏకాగ్రత, మనసులో కూడా ఒక పద్ధతి ఏర్పడాలంటే మన చుట్టూ ఉండే సరౌండింగ్స్ మంచిగా ఉంటేనే మన మనసు బాగుంటుంది, లేకపోతే మన మనసు బాగుండదు. మనసులో స్థిరత రావాలంటే శుభ్రత చాలా అవసరం. శుభ్రం ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది. అందరు లక్ష్మీ నామాలు, లక్ష్మీ పూజలు, ఆ దేవుడి పూజలు మడిగట్టుకుంటారు, ఆ పూజలు ఈ పూజలు చేస్తారు, ఇల్లంతా గలీజుగా ఉంటుంది. అట్లుండి మళ్ళీ అక్కడ పోయి ఇక్కడ పోయి మాంసం తినేసి వస్తారు, మళ్ళీ ఏదో మంత్రాలు చదువుతూ పోతుంటారు. కాదు, అందుకనే పెద్దవాళ్ళు శుచి శుభ్రత అని అన్నారు. ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు ఏడవకుండా ఉంటారో, ఆడవాళ్ళు ఇంట్లో గొడవలు గొడవలు పడకుండా ఉంటారో, భార్యాభర్తలు పిల్లలు, అదే అలక్ష్మి నాన్న. అలక్ష్మి అంటే వేరే ఏదో వచ్చి కనిపించదు. కాబట్టి అన్యోన్యత రావాలి కుటుంబంలో అంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలంటే వాళ్ళ మనసు శుభ్రంగా ఉండాలి, మాట శుభ్రంగా ఉండాలి, బిహేవియర్ శుభ్రంగా ఉండాలి. వాళ్ళు శుభ్రంగా ఉంటే పిల్లలు శుభ్రంగా. మంత్రాలు ఎన్నో ఉన్నాయి, తంత్రాలు ఎన్నో ఉన్నాయి, రోజు యూట్యూబ్లో చెప్తూనే పోతున్నారు లక్ష్మీ కటాక్షం కోసం ఈ పూజలు చేయండి, ఆ పూజ చేయండి. నాకు తెలిసింది శుభ్రత ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది. అదే విశ్వ నియమం, అంతకంటే ఎక్కువ ఏ నియమం లేదు. పో శుభ్రం చేసుకోపో ఇల్లు.
ధన్య అమ్మ, కృష్ణాష్టమి రాబోతోంది. ఆ రోజున ఇంట్లో అంటే ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో ఎటువంటి విధానాన్ని ఆచరించవచ్చో వివరించండి.
అంటే ఖచ్చితంగా కృష్ణాష్టమి చేయాలంటాం.
చేయాలి కదా మరి. చిన్ని కన్నయ్య ఆయన దేవుడిగా భావించాం, మన ఇంట్లో పిల్లాడిగా భావిస్తుంటాం కదా.
ఓ ఎస్, కృష్ణాష్టమి నాకు ఇష్టమైన పండుగ.
ఓ
బా సూపర్ అంటే సూపర్. మేమేం చేసేవాళ్ళం తెలిసిన, పూర్వము కృష్ణుడిని ఉయ్యాల, పెద్ద ఉయ్యాల వేసేసి పట్టు అంతా పరిచి కృష్ణుడిని పెట్టి ఉయ్యాలలుపి పాటలు పాడి అందరిని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పెళ్ళైన తర్వాత కూడా, ఇక్కడ తార్నాకకు వచ్చిన తర్వాత కూడా గత ముప్పై నలభై ఏళ్ల నుంచి కృష్ణాష్టమి వేడుక అద్భుతంగా చేస్తాను.
హ్మ్. ఇంట్లోనామా? ఆహా!
ఇంట్లోనే, మా ఇంట్లో చేస్తాం. కాలనీలో పార్కులో కూడా చెట్లకు ఉయ్యాలలేసి మైకులు పెట్టుకొని పాటలు పాడి పదిహేను నిమిషాల పాట ఉంది.
హ్మ్.
కస్తూరి రంగరంగా కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగ ఆదివారము పూటను శ్రావణ మాసమున జన్మించెను, తలతోను జననమైతే తనకు బహుమోసమ్ము వచ్చుననుచు ఎదురు కాళ్లను బుట్టెను, ఏడుగురు దాతుల తాజంపెను. అలాగ పెద్ద పాట, పదిహేను ఇరవై నిమిషాల పాట. మా అమ్మమ్మ పాడేది, మా అమ్మ పాడేది, నేను పాడాను. తర్వాత మా తరం వాళ్ళందరికీ చెప్పారు.
ఇది వినాలి లేదంటే పాడాలమ్మా ఆ రోజున ఖచ్చితంగా?
మా పాట పాడుకుంటూ ఉయ్యాలో వేసడం, లేదంటే త్యాగరాజ గానసభలో ఇంకో చోట పిల్లలందరికీ కృష్ణుడి వేషాలు వేసడం, రాధికల వేషాలు, గోపికల వేషాలు వేసడం, కృష్ణుడి వేషాలు వేసడం చేయించాం చాలా ఏళ్ళు. మళ్ళీ ఇక్కడ కాలనీలో మా ఇంట్లో కూడా రెండు రోజులు చేస్తారు. వైష్ణవ సాంప్రదాయం ఒకటి, వైదిక సాంప్రదాయం ఒకటి, రెండు చేస్తారు. అంటే శ్రీ వైష్ణవులు ఏం చేస్తారంటే ఆ నక్షత్రం రోజు మాత్రమే చేస్తారు. మిగతా వాళ్ళమందరం మనం ఏదైనా పర్వాలేదు చేస్తుంటాం.
అష్టమి చూసుకొని.
కృష్ణాష్టమి, కృష్ణ అష్టమి రోజు మనం చేసేస్తాం.
అవును.
అష్టమి రోజు ఆ నక్షత్రం వస్తేనే చేస్తారు శ్రీ వైష్ణవ హరే రామ హరే కృష్ణ వాళ్ళంతా.
ఓకే.
ఆ నక్షత్రం ఉండాలి కంపల్సరీ, వాళ్ళకి ఉంటేనే నక్షత్రం రోజే చేస్తారనమాట.
ఆహా! ఓకే. ఓకే. హుహు.
అయితే ఏంటి, ఇప్పుడు మేము చాలా నలభై ఐదేళ్ల నుంచి చేసేది ఏంటో తెలుసా?
హ్మ్.
అబ్బో
<chuckles> మామూలుగా లేదు హడావిడి.
నేను కూడా నేను కూడా అమ్మవారు వేషం గాగ్రా వేసేసుకొని, ఓణి వేసేసుకొని చక్కగా
రాధమ్మ లాగా తయారైపోతున్నారా?
మంచిగా అమ్మవార్ల
యశోదమ్మ లాగానా? ఎవరిలా రెడీ అవుతున్నారు?
యశోద అంటారు. లావు పర్సనాలిటీ కాబట్టి అందమైన అమ్మాయి అన్నారు కదా నన్ను.
చిన్న పిల్లలంతా ఏమైపోవాలి మీరు రాధ గెటప్ వేస్తే?
చిన్న పిల్లలందరికేమో కృష్ణుడి వేషం వేస్తాం, అందమైన అమ్మాయిలను గోపికల వేషం వేస్తాం, బాబ్డ్ హెయిర్ ఉన్న వాళ్లకు కృష్ణుని వేషం వేస్తాం.
ఆ!
వేసి నెమిలి పించాలు పెట్టేసి అందరం ఏ వయసులో ఉన్న వాళ్ళంతా కంపల్సరీ డ్రెస్, ఫ్యాన్సీ డ్రెస్తో రావాల్సిందే.
నెమలి పించం. ఆ!
అంటే వాళ్ళు ఏదో ఒక రకంగా కృష్ణుడి వేషమన్నా వేసుకోవచ్చు, గోపిక వేషమైనా వేసుకో, తల్లుల వేషమన్నా వేసుకోవచ్చు. అందరం ఉయ్యాలో చిన్న పిల్లల కృష్ణుడిని పడుకోబెట్టి మంచిగా ఉయ్యాల్లో ఉయ్యాల లూపిస్తాం.
ఆ!
అందులో మా అందరి డ్రెస్సులో ఎవరైతే యాక్టివ్గా, ఎవరైతే అందంగా డెకరేషన్ వేస్తారో వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇచ్చుకుంటాం.
మంచిగా చలాకీగా. నాకు తెలిసి ప్రతిసారి మీరే కొట్టేస్తున్నట్టున్నారు ప్రైజు.
<laughs> లేదు లేదు, అమ్మాయిలు చాలా చక్కగా తయారై వస్తారు, పోటీలు పడి తయారై వచ్చేస్తారు.
<laughs> ఇస్తున్నారా అవకాశం? ఆ!
ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా తయారు. ఆ రోజు ఇక్కడి నుంచి కింది గుమ్మం దాకా పాదాలను వేస్తాము, కృష్ణుడు మన ఇంట్లోకి వచ్చాడు.
పాదాలు. అవును.
అలా నేను చేసుకుంటూ ఎందుకింత ఇష్టంగా చేస్తాను, చాలా ఇష్టమేమో అనుకున్నాను.
హ్మ్.
అదే నక్షత్రం రోజు నాకు మనుమడు పుట్టాడు నాన్న.
ఓహ్!
టూ ఇయర్స్ క్రితము వాడు మనమడు పుడితే చిన్న పాపకి చిన్న పాపకి మనమడు పుట్టాడు.
ఎవరికమ్మా? పెద్దమ్మాయికా? చిన్న చిన్న పాపకి. హ్మ్.
ఆ సేమ్ నక్షత్రంలో ఆ రోజు మా ఇంట్లో ఉయ్యాలలు కూడా ఊపినప్పుడు కూడా నాకు ఎవరు చెప్పలేదు మా అమ్మాయికి పెయిన్స్ వస్తున్నాయని.
ఆ!
అంటే వాళ్ళ ఇంట్లో డెలివరీ చేసుకున్నారు, అత్తగారింట్లో. అయితే హైటెక్ సిటీలో చేసుకున్నారు, తార్నాక. నువ్వు రానివ్వలేదు, నేను బాధపడతానని.
హుహు.
నాకు అమ్మాయి బాధపడుతుంటే పెయిన్స్ వస్తుంటే నేను ఏడుస్తానని నన్ను తీసుకెళ్ళలే అని నన్ను నన్ను ఇంట్లో కూర్చుని పెట్టేసి నన్ను ఇంట్లో ఉంచి అక్కడ అన్నీ బాధపడుతున్నారంట, పెయిన్స్ వస్తున్నాయట, ఉమ్మినీరంతా పోయిందట, మేము ఇక్కడ ఉయ్యాలలూపి మంచిగా ఆడుతూ పాడుతూ డ్యాన్స్ చేస్తున్నాము, అన్ని పులిహోరలన్నీ తొమ్మిది రకాలైన పులిహోరలు చేస్తాను, చేసి అందరికీ పులిహోరలు పెట్టేస్తాను, దద్దోజనము, పులిహోర, స్వీట్లు అన్నీ పెట్టి పంచుకొని అందరం సాయంకాలం అవన్నీ తినేసి వెళ్ళిపోతారు.
భయ ఎంత ఆలోచించిండ్రు
కానీ మనుమడు సేమ్ నక్షత్రం రోజు మరునాడు ఆ రాత్రి టైంలో పుట్టాడు, సేమ్ నక్షత్రంలో. అనుకున్న కృష్ణ నువ్వు మా ఇంట్లో పుట్టావు నాన్న, ఇన్నేళ్ళు నేను ఎంతో ప్రేమగా చేశాను, అలాగా మనం ఏం చేసినా విశ్వం మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తుందని నా అనుభవంగా చెప్తున్నాను.
ఇస్తుంది.
అయితే ఏంటంటే ఆ రోజు ఒక ప్రత్యేకత ఉంది.
ఏంటమ్మా?
ఏదైనా భార్యాభర్తలకు భార్యాభర్త భార్య ఉంటుంది, నేను నా మా ఆయనకు చేసిన నా పిల్లలకు చేసిన అంటుంది కదా. ఎప్పుడైతే ఆ ఆ పదము నీవు ఉపయోగిస్తావో అందులో ఉండే పాపం నీకు అంటుకుంటుంది. మనం చేసే పనిలో పుణ్యము పాపము రెండూ ఉంటాయి. ఈ కృష్ణుడు నాకు ఇచ్చిన బాధ్యతలు చేస్తున్నాను అనుకొని చేస్తే ఆ పాపం నీకు అంటుకోదు. ఏ ముసలోళ్లకు సేవ చేసినా, ఒక గుడి కడతాడు ఒక ఆయన, నేనే గుడి కట్టాను నేనే గుడి కట్టానని వంద మందికి వేల మందికి లక్షల మంది చెప్పుకుంటాడు.
అవును
ఆ గుడి కట్టేటప్పుడు పుణ్యము పాపము రెండూ ఉంటాయి ప్రతి దాంట్లో.
అవును అవును.
కాబట్టి ఆ పాపం అంతా వీళ్ళకి వస్తుంది. గుడి ట్రస్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో నేను గుడి కట్టాను అన్న వాళ్ళకు వస్తుంది.
అవును.
అలా అనకూడదు, ఎప్పుడైనా అనకూడదు. అదే భగవద్గీతలో మనకు చెప్పింది, కృష్ణార్పణం అనాలి. మనం వండేటప్పుడు కూడా, అన్నం వండేటప్పుడు కూడా ఏవో బ్యాడ్గా థింక్ చేస్తూ వీళ్ళకి నేను చేసి పెట్టాలి, అన్నీ నేనే చేయాలి. ఎందుకంటే ఫిజికల్గా బలహీనులమైనప్పుడు థాట్ ఫీలింగ్ కూడా మనకు తెలియకుండా కూడా మనకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంటాయి.
అంటే దాంట్లో నెగిటివ్ ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. అప్పుడు దేవుడికి ఆరగింపు పెట్టి కృష్ణార్పణం తినమని అన్నారు. అందుకే
ఆహా, ఆ దోషం తొలగిపోతుంది.
ఆ దోషం తొలగిపోవడానికి.
ఓకే.
కాబట్టి మనం ఏం చేసినా ఈ భగవద్గీతలో కృష్ణార్పణం అని చేసినప్పుడు అది విశ్వం తీసేసుకొని పుణ్యం మాత్రమే నీకు వస్తుంది. చాలా గొప్ప సత్యం నాన్న అది.
అవునమ్మా.
తర్వాత విశ్వ ప్రేమ మురళి వాయిస్తూ అందరినీ మైమరపించ చేశాడు. అంటే law of vibration, law of vibration ద్వారా అందరిలో అందరిలో ఒక లయ ఉంటుంది. ఆ లయలో ఏమవుతుందంటే నిత్య జీవితంలో మన చక్రాలన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఆయన ఎప్పుడైతే మురళిని వాయించాడో మనలో ప్రేమతత్వం ఉల్లుబికి వస్తుంది. అందుకే అందరూ కాంతలు ఆయన చుట్టూ పరిగెత్తుకుంటూ పోయారు. అన్ని వేల మంది భార్యలు అని అంటారు.
అవును.
భార్యలు అని కాదు అక్కడ, ప్రేమించే వ్యక్తి చుట్టూ మనం ప్రేమించినా మన చుట్టూ మనుషులు ఉంటారు నాన్న.
అవును.
అది ప్రేమకు సంబంధించినటువంటి అంశం. నువ్వు చిన్న పెద్ద వయసులో ఉన్నావా అని కాదు అక్కడ. కానీ మనకు చెప్పిన కథలు ఎలాగున్నాయంటే కన్నెపిల్లలు ఆయన చుట్టూ చేరారు అని.
అవును.
That is wrong. అయితే ఏంటంటే పశువులు ఆవులు కూడా చేరాయి ఆయన దగ్గరికి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెళ్ళి ఉంటారు.
అవును. అవును.
అవన్నీ కథల్లో ఉంటాయి కానీ కొన్ని మాత్రమే మనకు చూపించినటువంటి దర్శనం కలిగించినటువంటి అంశాలు, దృశ్యమానంగా చూపించిన కొన్ని అంశాలు.
అవును.
కానీ ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గాలిలో ఉండే తేమ ఆయన.
గాలిలో ఉన్నటువంటి ప్రేమ ఆయన, విశ్వంలో ఉన్నటువంటి గ్రీనరీ కృష్ణుడు, ప్రతీదీ కృష్ణుడే.
హ్మ్.
ఆయన చెప్పింది ఏంటిది? నీకు నీవుగా ఆలోచించు, వేరే థాట్ నువ్వు చెయ్యకు. స్వీయ నిర్ణయ శక్తి. విశ్వం మొత్తం ఒకటే, చిన్న జీవుల దగ్గర నుంచి పెద్దదా పెద్ద జీవుల దాకా.
హ్మ్.
జీ అంటే పులులు, సింహాలు, నెమళ్ళు ఇవన్నీ కూడా ఆయన వినాయకుడికి ఎలక ఎందుకు పెట్టారు?
అవును.
మనలాంటి వాళ్ళు ఆ చిన్న జీవిని చిన్న జీవిగా చూడొద్దని.
ఓ.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే మిగతా జీవులకు మనకు అన్యోన్యత సంబంధం ఉంది. లా ఆఫ్ వన్నెస్. ఈ విశ్వం మొత్తం నేనున్నాను, మీలో ఉన్నది కూడా నేనే, చిన్న ఎనర్జీ, నేను పెద్ద ఎనర్జీ అని విశ్వరూప సందర్శన చూపించినప్పుడు ఆయన చెబుతాడు, ఈ కొండలు నేను, ఈ గుట్టలు నేను, ఈ సముద్రాలు నేను, ఈ విశ్వవ్యాప్తమైనటువంటి గాలిని నేను, ప్రతీదీ నేనని విశ్వం మొత్తం చూపించినప్పుడు మనం అనుకుంటాం, అబ్బో ఇంతనా కోపం నేనే అంటాడు, ప్రేమ నేనే అంటాడు, జ్ఞానం నేనే అంటాడు, విషం నేనే అంటాడు, పాము నేనే అంటాడు, ప్రతిదానిలో నేనున్నాను అన్నప్పుడు విశ్వ విశ్వము అంటే విశ్వంలో వ్యాపించి ఉన్నటువంటి గాలి అంటే విశ్వము.
హుహు. హ్మ్. అవును. సర్వాంతర్యామి.
విశ్వం విష్ణు షట్కారో భూత భవ్య ప్రభు భూతకురు భూత భూతాత్మ భూత భావన భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి.
హ్మ్.
అలా విశ్వవ్యాప్తమైనటువంటి మన కృష్ణ ప్రేమలో మనం కూడా తరిద్దాము, ఆనందిద్దాము. ఉట్టి కొట్టే ఫంక్షన్ ఉంది, అప్పుడు ఏం చేస్తారు? జోక్స్ చెప్తూ పోతుంటారు, అది కొడుతుంది.
హ్మ్.
కులాలు మతాలు ఏవీ లేకుండా అందరము ఒకటే అయ్యి చేస్తాము.
ఉండదు. హ్మ్.
కాబట్టి కృష్ణాష్టమి అనేది అందరము ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండుగ. దాంట్లో శొంఠి చక్కెర కంపల్సరీ తింటారు ఆ రోజు, అదొక ప్రసాదం.
ఎందుకనమ్మా? హ్మ్.
ఎందుకంటే అప్పుడంతా వర్షాలు పడుతూ పోతుంటుంది, మన మణిపూర చక్రం ఏదైతే క్లోజ్ అయిపోతుందో చల్లదనానికి వాతతత్వం పెరుగుతుందో, శొంఠి చక్కెర వేసుకున్నప్పుడు అగ్నితత్వం మనలో పెరిగి ప్రేమతత్వానికి, ధ్యానతత్వానికి, ధైర్యతత్వానికి మనలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, జీర్ణశక్తి తరిగిపోకుండా బాగవుతుంది.
హ్మ్.
కాబట్టి కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా శొంఠి పొడిలో చక్కెర వేసుకొని దేవుడికి ఆరగింపు పెట్టండి, మీరు తినండి.
శొంఠి చక్కెర. హ్మ్.
ఆ రోజు వెన్న కూడా తింటాము, వెన్న దొంగ అని. ఆ వెన్న అంటే సుకుమారంగా ఉంటుంది, అంటే సు అన్నిటికంటే సుకుమారంగా ఉండేది వెన్న.
సుతిమెత్తగా సుకుమారంగా. ఆ!
వెన్నలాగా మాట్లాడాలి, వెన్నలాగా ప్రేమించాలి అని దాని అంతరార్థం.
ధన్యవాదాలమ్మా.
<laughs>
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.